Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవని నిహారిక చెంప పగలగొట్టి వేదవతికి వార్నింగ్ ఇస్తుంది. నా కూతురు కనిపించకపోవడానికి కారణం మీరే, కాబట్టి నా కూతురు దొరికితే సరే, నా కూతురికి జరగరానిది ఏం జరిగినా మిమ్మల్ని మర్యాదగా వదిలిపెట్టను అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అవని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అవనిని చూసిన శ్రీకర్ అవని వెనకాలే వస్తూ ఉంటాడు. అవని ఆగవని, ఎక్కడికి వెళ్తున్నావు? అక్షయ్ని కలిసి వెతుకుదాం అని అంటాడు. వద్దు, మీ జాలి దయ నాకు అవసరం లేదు. మీ కన్న కూతురు గురించి మీకంత బాధ లేకపోవచ్చు, కానీ తన్ని కడుపులో మోసి పెంచింది నేను కాబట్టి నాకు ఖచ్చితంగా ఖచ్చితంగా బాధ అనేది ఉంటుంది. మీరు మీ కన్న కూతుర్ని పట్టించుకోకపోవచ్చు, వేరే వేరే మాటలు నమ్మి ఏవేవో తప్పుడు సాక్ష్యాల్ని చూసి మీ మనసు ముక్కలు చేసుకోవచ్చు, కానీ నేను అలా చేసుకోలేను. ఎందుకంటే తన నిజాయితీ ఏంటో నాకు తెలుసు కాబట్టి. నా కూతురికి ఏమి జరగనంత వరకే మీరందరూ, తర్వాత బంధాలు బంధుత్వాన్ని పక్కన పెట్టి నా ఉగ్ర రూపాన్ని చూపిస్తాను అని చెప్పి పాపం అక్షయని వెతుకుతూ ఉంటుంది అవని. శ్రీకర్ బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా అక్షయ గుడిలో అమ్మవారి దగ్గర ఉన్న త్రిశూలాన్ని తీసుకొని త్రిశూలాన్ని చూస్తూ ఉంటుంది. అమ్మ, నీ దగ్గరికే వచ్చేస్తున్నాను, నన్ను కాపాడు, నన్ను నీలో లీనం చేసుకో, నేను నీతో ప్రశాంతంగా ఉంటాను. ఇంకా ఈ భూమిపైనే ఉండి మా అమ్మకి భారం అవ్వాలనుకోవటం లేదు. జై దుర్గా భవానీ అని పాపం త్రిశూలంతో తన పొట్టలో పొడుచుకుంటుంది అక్షయ. ఇంకా పొడుచుకొని వెంటనే పాపం అలా నేలకి ఒరిగి కింద పడిపోతుంది. అప్పుడే ఇంకా నాగమ్మ చిలకమ్మ ఇద్దరు వచ్చి అవనిని చూస్తూ ఉంటారు. అవని చుట్టే తిరుగుతూ ఇంకా చిలకైతే కీస్ కీస్ అని చెప్పి అరుస్తూనే ఉంటుంది. కానీ చిలక అరిచేసరికి ఎవ్వరు పట్టించుకోరనమాట. నాగమ్మ కూడా పాపం వెంటనే అక్షయని వెతుక్కుంటూ అక్షయని తీసుకురావడానికి బయలుదేరుతుంది. ఈలోపు అవనిని తీసుకురావడానికి బయలుదేరేసరికి అక్షయకి చాలా చాలా ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. అక్షయకి ప్రాణం పోతూ ఉంటుంది. కరెక్ట్గా కొన ఊపిరి అక్షయ చనిపోతుంది అనే లోపు అమ్మవారి నుండి ఒక దివ్య తేజస్సు వస్తుంది. అలా ఆ తేజస్సు ఒక ఆడమనిషి రూపాన్ని దాల్చుకుంటుంది. సాక్షాత్తు అమ్మవారే ఆడమనిషిలా మానవ రూపంలో మనిషిగా తయారై అక్షయ దగ్గరికి వస్తుంది. కళ్ళు మూసుకొని ప్రాణం పోగొట్టుకుంటున్న అక్షయపై చెయ్యి వేస్తుంది. తనకి ఎక్కడైతే గాయమైందో అక్కడ ఇలా నిమరగానే ఆ గాయాలన్నీ మాయమైపోతాయి. ఇంకా వెంటనే అక్షయ కళ్ళు తెరిచి అమ్మవారి వైపు చూస్తూ ఉంటుంది. మీరు మీరు అని అడుగుతుంది. నేనెవరో తర్వాత చెప్తాను, ముందు ఏం చేస్తున్నావు నువ్వు? వయసులో చాలా చిన్న పిల్లవి, అలాంటిది నీకే కష్టాలొచ్చాయని చనిపోవాలనుకుంటున్నావు అని అడుగుతారు అమ్మవారు. అవి చెప్పుకుంటే తీరే సమస్యలు కాదండి, అందుకే చావొక్కటే మార్గమని అని అంటుంది అక్షయ. చూడు, దేవుడు అందరికీ ఒకేలా చూడడు. మంచి వాళ్ళకి కష్టాలిస్తారు, తర్వాత సుఖాలని ఇస్తారు. చెడుగా ఉన్నవాళ్ళు మొదట సుఖపడినట్టే ఉంటారు, కానీ తర్వాత అసలైన కష్టం అంటే ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. చూడమ్మా, చావొక్కటే పరిష్కారం అనుకుంటే ఈ ప్రపంచమంతా శ్మశానమైపోతుంది. చిన్న చిన్న విషయాలకి చావు వరకు వెళ్తే నీ భవిష్యత్తు, నీ పునాది, నీ నాంది నీ చావుతో ఆగిపోతుంది. అదే ఆ నిర్ణయాన్ని నుండి బయటికి వచ్చి ఒక్క నిమిషం ఆగి చూడు, ప్రపంచం నీ కాళ్ళ దగ్గర ఉంటుంది. నువ్వు భవిష్యత్తులో ఏమేం సాధిస్తావో తెలుసా? మీ అమ్మకి ఎంత మంచి పేరుని నువ్వు తీసుకువస్తావో తెలుసా? మీ అమ్మని నువ్వు ఏ స్థాయిలో నిలబెడతావో తెలుసా? మంచిగా చదువుకొని పెద్ద కలెక్టర్ అయ్యి ఊరినే శాసిస్తూ నువ్వు మీ అమ్మా నాన్నల పేరుని ఎంత పైకి తీసుకువెళ్తావో తెలుసా? అలాంటిది ఇప్పుడు చచ్చిపోతే మీ అమ్మ కడుపు కోత తప్ప ఇంకేమైనా ఉంటుందా అని అడుగుతుంది పాపం అమ్మవారు. ఇంకా అమ్మవారి మాటలకి కన్విన్స్ అవుతుంది అక్షయ. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోకూడదు, సరేనా అని అంటారు. సరే, ఇంతకీ మీరెవరు, మీ పేరేంటి అని అడుగుతుంది. నా పేరు దుర్గా, నువ్వు నన్ను దుర్గా అని పిలవచ్చు. సరే, మీ ఇల్లెక్కడా అని అడుగుతుంది. ఇంక పాపం అలా అక్షయ మాట్లాడుతూ ఉంటుంది అమ్మవారితో. అప్పుడే కరెక్ట్గా ఇటువైపు అవని అక్షయని వెతుక్కుంటూ వస్తుంటే నాగమ్మ అవని దగ్గరికి వస్తుంది. నాగమ్మ, నాగమ్మ, నీకు అక్షయ ఎక్కడుందో తెలుసా అని అడుగుతారు. ఇంక వెంటనే నాగమ్మ అలా వెళ్తూ ఉంటుంది. నాగమ్మని ఫాలో అవుతూ పరిగెత్తుకుంటూ వెళ్తారనమాట అక్షయ గురించి అవని. ఇంకా వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసేసరికి గుడిలో అమ్మవారితో మాట్లాడుతూ ఉంటుంది అక్షయ. ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ అక్షయ దగ్గరికి వెళ్ళి అక్షయ అని చెప్పి అక్షయని హక్ చేసుకొని పాపం కిస్ చేస్తూ, ఏంటి ఈ అమ్మ ఏమైపోయినా పర్లేదా నీకు? నువ్వు కనబడకపోతే ఎంత కంగారు పడిపోయానో తెలుసా? ఎందుకమ్మా నాకు చెప్పకుండా ఎందుకు బయటకు వచ్చేసావు అని అడుగుతుంది. ఏం లేదమ్మా, నేను అని చెప్పి పాపం అక్షయ్ చెప్పబోతూ ఉంటే వెంటనే అమ్మవారు పాప స్పృహ కోల్పోయి కింద పడిపోయింది, నేనే పాపని కాపాడాను అని సాక్షాత్ అమ్మవారే మనిషి రూపంలో చెప్తూ ఉంటారు. ఇంకా వెంటనే అవని చేతులెత్తి నమస్కరిస్తూ, నేను మీ రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేనండి, thank you అని అంటుంది అవని. ఇంకా వెంటనే అమ్మవారు అవని చేతులు పట్టుకొని, ఎందుకు ఈ జన్మలోనే నువ్వు నా రుణాన్ని తీర్చుకుంటావు అని అంటారు. ఏంటి అని అంటుంది. తర్వాత తర్వాత నీకే అర్థమవుతుంది, వెళ్ళొస్తాను అని వెళ్ళబోతూ ఉంటారు అమ్మవారు. అమ్మ మీ పేరేంటి అని అడుగుతారు. దుర్గా, దుర్గా భవాని అని చెప్పి అలా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు అమ్మవారు. అవనిని అక్షయ ఇంటికి తీసుకువస్తారు. ఇంకా అలా అక్షయని పాపం చాలా గారాబంగా చూస్తూ, ఇంకొకసారి ఈ అమ్మని వదిలిపెట్టి వెళ్ళాలని అస్సలు అనుకోవద్దు, సరేనా అని అవని చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నిన్ను వదిలి నేను ఎక్కడికి ఎక్కడికి వెళ్ళను అని చెప్పి పాపం అవనికి మాటిస్తుంది అక్షయ. చూడమ్మా, లోకులు కాకులు అంటారు, వాళ్ళు ఎన్నెన్నో మాట్లాడుకుంటారు. అయినా మనం ఒక్కటి గుర్తుపెట్టుకో, జీవితంలో తప్పు చేస్తే భయపడాలి, తప్పు చేయకపోతే భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యే సాహసే లక్ష్మి అంటారు. మనం ఎంత ధైర్యంగా ఉంటే, ఎంత ఈ సమాజాన్ని ఎదుర్కొంటే మనకి అంత అంత గౌరవం, మర్యాద, మన మాటకి విలువ ఉంటుంది. ఏదో ఒకలా కాళ్ళ కింద బానిసలా బ్రతికే బ్రతుకు కాదు మనది. కనీసం అన్నానికి తిండికి లేకపోయినా తలెత్తుకొని పౌరుషంగా బ్రతికే వంశం మనది. కాబట్టి నువ్వు ఇలాంటి చిన్న చిన్న విషయాలకే ఎలాంటి పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు, సరేనా అని చెప్పి పాపం చాలా బాధగా ఓదారుస్తూ ఉంటారు అక్షయని అవని. సుజాత అలా పాపం అవని వైపు చూస్తూ ఉంటుంది. అవని, అక్షయ గురించి ఇంకా బాధపడ్డం మనకు కూడా మంచిది కాదు. కాబట్టి అక్షయని నిజంగా వేరే స్కూల్లో జాయిన్ అయ్యేలా చేద్దాం, అసలు వాళ్ళ నీడ పడకుండా అక్షయని కాపాడుకుందామని చెప్పి సుజాత వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇది ఇలా ఉండగా నిహారిక, అత్తయ్య గారు ఏంటి మీరు ఇచ్చిన మాట తప్పుతారా? ముక్కు పుడకని మాకు ఇస్తాను అన్నారు, తర్వాత సైలెంట్గా ఉన్నారు, అసలు మీరు ఏం చేస్తున్నారు అని అడుగుతుంది నిహారిక. చూడు నిహారిక, నేను నీకు ఇవ్వాలనే అనుకున్నాను, కానీ ఎందుకో నా మనసు ఒప్పుకోవటం లేదు. ముక్కు పుడక అనేది చాలా ప్రశాంతంగా ఎలాంటి ఆలోచనలు లేనప్పుడు ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఆ అక్షయ కనిపించట్లేదని వాళ్ళ అమ్మ నన్ను వచ్చి నిలదీసింది కదా, అందుకే నా ధ్యాసంతా అటే వెళ్ళిపోయింది. వేరే ధ్యాసలు ఉన్నప్పుడు ముక్కు పుడక లాంటి పవిత్రమైన దాన్ని ముట్టుకోకూడదు అని అంటారు వేదవతి. అయితే గ్రానీ నేను ముట్టుకోవచ్చా అని చెప్పి ముట్టుకోబోతుంటే, వద్దమ్మా, తప్పు, తెలిసి తెలిసి మనం అలాంటి పనులు చేయకూడదు. నువ్వు ముట్టుకోవాలని సాహసం చేస్తే ఆ అమ్మవారు నీకు శిక్ష వేస్తుంది అని అంటారు ప్రసాదరావు. ఏంటో అందరూ కలిసి చేతులు కట్టేస్తున్నారు. మా గ్రానీ అన్నీ తెలిసినదాయి అనుకున్నాం, అన్ని మర్యాదలు మాట నిలబెట్టుకునే ఆవిడ అనుకున్నాను, కానీ చూసారా మా గ్రానీనే మాట తప్పింది అనుకుంటూ శౌర్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా శ్రీకర్ అవనికి కాల్ చేస్తారు. అవని కాల్ లిఫ్ట్ చేయదు, మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాడు. ఎందుకు చేస్తున్నారు అని అడుగుతుంది. అక్షయ దొరికిందా అని అడుగుతారు. దొరికింది అని అంటారు. ఏంటవని, దొరికినప్పుడు వెంటనే నాకు కాల్ చేసి చెప్పాలి కదా అని అంటాడు శ్రీకర్. ఎందుకు చెప్పాలి, ఎందుకు చెప్పాలండి, మీరు నాకేమవుతారని చెప్పాలి. నా కూతురు కనిపించకపోవడానికి కారణం మీ అమ్మగారు తిట్టిన తిట్లేనని మీ ఇంటికి వచ్చాను, కానీ ఇంకా మీతో నాకేంటండి పని, ఇంకొకసారి నాకు కాల్ చేయొద్దు అని చెప్పి కాల్ కట్ చేసేస్తుంది అవని. ఇంకా శ్రీకర్ ఏదైతే ఏంటి, అక్షయ దొరికింది అది చాలు, అక్షయ్ ఇప్పుడు సేఫ్గానే ఉంది అని చెప్పి శ్రీకర్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శౌర్య, కృష్ణబాబు, నిహారిక ముగ్గురు ఇంకా ముక్కు పుడక వైపు చూస్తూ ఉంటారు. ముక్కు పుడక చేతికొచ్చినట్టే వచ్చి మాయమైపోతుంది. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటాడు కృష్ణబాబు. అవును కృష్ణ, కనీసం ముక్కు పుడకని కొట్టేద్దామంటే ఏమవుతుందోనని భయంగా ఉంది అని అంటుంది నిహారిక. ఏమవుతుంది, ఏమీ అవ్వదు, కాకపోతే అమ్మ హాల్లోకి వచ్చి ముక్కు పుడక కనిపించట్లేదని అడుగుతుంది కదా, అప్పుడు మనకి బొమ్మ కనబడుతుంది అని అంటాడు కృష్ణబాబు. వెంటనే శౌర్య అక్కడికి వచ్చి, ఏంటి కృష్ణ, ఏంటి నిహా, మీరింకా ఆలోచనలో అక్కడే ఉండిపోయారా? చూడండి, ముక్కు పుడకని ఎవ్వరూ ముట్టుకోరు, తీయరు కాబట్టి మనకి ఇంకా సేఫ్. కావాలంటే ముక్కు పుడకకి ఒక డూప్లికేట్ చేయించండి, డూప్లికేట్ ముక్కు పుడకని అక్కడ పెట్టి ఒరిజినల్ ముక్కు పుడకని తీసేసుకుందాం, అప్పుడు ఎప్పటికి ఇవ్వకపోయినా మనకేం ప్రాబ్లం లేదు కదా అని అంటుంది తనైతే శౌర్య. ఒక్కసారిగా కృష్ణబాబు నిహారిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అయితే ఎవరు రాకుండా చూసుకుందాం, ఎవ్వరు లేనప్పుడు ముక్కు పుడకను అక్కడ పెట్టి ఒరిజినల్ ముక్కు పుడకని తీసుకొని వచ్చేస్తా అని అంటాడు కృష్ణబాబు. నువ్వు ఇలాంటి పనులకు కాదు, నేను చెప్తానుగా, నేను వెళ్తాలే అని చెప్పి నిహారిక ఎవ్వరూ లేనప్పుడు ఒరిజినల్ ముక్కు పుడకని తీసుకొని డూప్లికేట్ ముక్కు పుడకని అలా అక్కడి నుండి తీసేసుకుంటుంది. ఒక్కసారిగా మేఘాలు ఉరుముతూ ఉంటాయి. ఇంకా అమ్మవారి ఫోటో ముందు గాలి వీస్తూ ఉంటుంది. అమ్మవారి విగ్రహం నుండి పసుపు కుంకుమ అన్నీ అలా ఇంకా వెళ్ళిపోతూ గాలికి కొట్టుకుపోతూ ఉంటాయి. ప్రళయం మొత్తం కంపించిపోతూ ఉంటుందన్నమాట. అలా ఇంకా హ్యాపీగా కృష్ణబాబు అండ్ నిహారిక ఆ ముక్కు పుడకని తీసుకొని, ఇంక ఈ ముక్కు పుడక మన సొంతమైపోయింది, ఆ అమ్మాయి ఎప్పటికీ ఒరిజినల్ డూప్లికేట్ కనిపెట్టలేదు, కాబట్టి దీన్ని తీసుకువెళ్ళి మనం పెద్ద పెద్ద మార్కెట్లో అమ్ముకోవచ్చు, అప్పుడు వందల కోట్లు వస్తాయి, ఇంకా మన జీవితం సంతోషంగా ఉండొచ్చు అని అంటాడు కృష్ణబాబు. అవును కృష్ణ, నాకు కూడా తలుచుకుంటుంటే సంతోషంగా ఉంది. నువ్వు, నేను, ఆ శౌర్య చాలు, ముగ్గురం ఏ మారిషస్లోనో లేకపోతే ఎక్కడో హ్యాపీగా బ్లాక్ మనీతో ఎంజాయ్ చేసుకుంటూ ఉందాం అని చెప్పి ఆ ముక్కు పుడకని ఒకరికి అప్పచెప్పడానికి ఒక పెద్ద డీలర్ ఉంటాడు, వాడికి అప్పచెప్పడానికి కారులో వెళ్తూ ఉంటారు కృష్ణబాబు అండ్ నిహారిక. కరెక్ట్గా అప్పుడే కార్ ముందుకి కదలకుండా ఉంటుంది ఒక ఏరియాలో. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కృష్ణ. ఏమైంది కృష్ణ అని అడుగుతుంది. కార్ ముందుకు కదలట్లేదు బంగారం అని అంటాడు. ఏమైంది, వెనకాల ఏమైనా అడ్డుకున్నారా అని అడుగుతారు. ఏమో నాకు అది అర్థం కావట్లేదు, చూద్దామంటే తెలియట్లేదని చెప్పి ఇంకా వెంటనే వెళ్ళి చూస్తాడు. చూసేసరికి అక్కడ ఏమీ ఉండదు. ఇదేంటి ఏమీ లేదు కదా అని చెప్పి ముందుకి వచ్చి చూసేసరికి అక్కడ వాసుకి పాము ఉంటుంది. వాసుకిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట కృష్ణబాబు. కృష్ణబాబుకి అసలు బ్రెయిన్ పనిచేయదు. ఇంకా స్నేక్ని చూస్తూ కుప్ప కూలిపోతాడు కృష్ణబాబు. నిహారిక అని గట్టిగా అరుస్తాడు. ఇంకా నిహారిక అక్కడికి వస్తుంది. ఏమైంది కృష్ణ అని చెప్పి చూసేసరికి పెద్ద శేష నాగు, ఎలా అయితే 10 పడగల నాగు ఉంటుందో ఆ నాగనమాట. ఇంకా నాగు గట్టి గట్టిగా బుసలు కొడుతూ ఉంటుంది కృష్ణబాబు అండ్ నిహారికపై. ఒక్కసారిగా షాక్ అయిపోతారు కృష్ణబాబు నిహారిక. వెంటనే ఇంకా ఆ శేష నాగుని చూసి పరుగులు పెడుతూ పరుగులు పెడుతూ ఉంటారు. అయినా సరే వెంట పడుతూ వెంట పడుతూనే ఉంటుంది. ఇంకా అలా శేషనాగు, ఆ శేషనాగుకి ఏం కావాలో వీళ్ళకి అర్థం కాదు.
ఓ పంచే, ఆ ముక్కు పుడక వల్లే అనుకుంటా, ఆ ముక్కు పుడక వల్ల అనుకుంటా, ఎప్పుడైనా ప్రాణాలతో బ్రతుకుంటే తీసుకోవచ్చు, ఇప్పుడు మన ప్రాణాలే మనకు ముఖ్యం, ఇచ్చే ఇచ్చే అని చెప్పి ఇంకా చెప్తూ ఉంటుంది. వెంటనే ఆ ముక్కు పుడకని అక్కడ పడేసి వెళ్ళిపోతారనమాట కృష్ణబాబు. ఇంకా ఆ శేషనాగు ముక్కు పుడకని తీసుకుంటుంది. ముక్కు పుడకని తీసుకొని అలా ఇంకా ముక్కు పుడకని తన తలపై పెట్టుకొని వెంటనే అక్షయ దగ్గరికి వెళ్తుంది శేషనాగు. ఇంకా అక్షయ దగ్గరికి వచ్చి తులసి కోటలో ఆ ముక్కు పుడకని పెట్టి అక్కడి నుండి శేషనాగు మాయమైపోతుంది. ఇది ఇలా ఉండగా సత్య అవని వాళ్ళ ఇంటికి వస్తాడు. సత్య అవనితో, అవని, అక్షయ కనిపించట్లేదని కాల్ చేసావు కదా, ఈలోపు దొరికిందని చెప్పావు, అందుకే చూసి వెళ్ళడానికి వచ్చాను. ఏమ్మా అక్షయ, ఎందుకు ఎందుకు అమ్మని విడిచిపెట్టి వెళ్ళాలనుకున్నావు అని అడుగుతారు. మరి ఏం చేయమంటారు అంకుల్, అమ్మకి నా వల్లే కదా కష్టాలు అని అంటారు. లేదమ్మా, నువ్వు బంగారు తల్లివి, నువ్వు ఆ అమ్మవారు అవనికి ఇచ్చిన వరానివి, అలాంటి నువ్వు ఎందుకు తనకి భారమవుతావు? అయినా మీ నాన్న నాన్నమ్మ ఏదో అన్నారని నువ్వు అలాంటి నిర్ణయం తీసుకోవడం తప్పు కదా. మీ అమ్మకి ఒక స్నేహితుడిగా నేనుంటాను. మీ అమ్మ అవనిపై ఎలాంటి ఈగ వాలనివ్వకుండా నేను చూసుకుంటాను, నువ్వేమీ బాధపడద్దు అని చెప్పి అవనిని ఇంక చూస్తూ అక్షయని ఓదారుస్తూ ఉంటాడనమాట. అలా సత్య వెంటనే అవని, ఛ, అయినా వాళ్ళు మనుషులా పశువులా? కనీసం శ్రీకర్ ఒక్కడే కాల్ చేశారు కానీ ఇంకెవ్వరు కనీసం అడగను కూడా అడగలేదు, ఏం మనుషులో అని అంటుంది అవని. ఇంక వెంటనే సత్య, నేను చెప్పాను కదా అవని, వాళ్ళకి కేవలం రిపోర్ట్స్లో ఉన్న మాట మాత్రమే ఇష్టం, అది మాత్రమే నమ్ముతారు. ఎదుటి వాళ్ళు ఇంకా ఎంత క్యారెక్టర్లో ఉన్నా వాళ్ళు నమ్మరు. అలాంటి మనుషులతో ఇంకా ఉంటాను, కలిసే ఉంటానని నీకు హోప్ ఉంది. నేను మాత్రం ఏం చేయగలను? ఇప్పటికి కూడా మించిపోయిందేమీ లేదు. నువ్వు శ్రీకర్కి విడాకులు ఇస్తేనే నువ్వు అక్షయని హ్యాపీగా చూసుకోవచ్చు. లేకపోతే ఇదిగో ఇలాగే ఈరోజు వేదవతి గారు అన్నారు, రేపు శ్రీకర్ వచ్చి అంటాడు, తర్వాత కృష్ణబాబు అంటాడు, నిహారిక అంటుంది. ఒక్కొక్కరు పాపని చదువుకోనివ్వకుండా మెంటల్ టార్చర్ పెడుతూనే ఉంటారు. ఈ టార్చర్లన్నీ తప్పించుకోవడం కరెక్టా, లేకపోతే ఇంకా పెళ్ళి అనే ఆ బంధాన్ని పట్టుకొని వేలాడుతూ బంగారం లాంటి నీ పాప భవిష్యత్తుని నాశనం చేసుకోవడం కరెక్టో నువ్వే ఆలోచించుకోవని అని చెప్పి ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు సత్య. ఆగు సత్య అని అంటుంది అవని. ఒక్కసారిగా సత్య ఆగిపోతాడు. నేను శ్రీకర్ బావకి డివోర్స్ ఇస్తాను, నోటీస్ రెడీ చేయి అని అంటుంది అవని. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు సత్య. షాక్ అయిపోతారు సుజాత వాళ్ళు. ఏం మాట్లాడుతున్నావు అని అనేసరికి, అవునక్క అవును, కనీసం నా కూతురు ఎలా ఉందో కూడా పట్టించుకొని వాళ్ళకి నేనెందుకు తల వంచాలి? లేదు, సత్య చెప్పిందే కరెక్ట్. డిఎన్ఏ రిపోర్ట్స్ చూసే నమ్మారు కాబట్టి డివోర్స్ పేపర్స్ చూస్తే కానీ వాళ్ళకి నేను పడిన బాధ తెలీదు అని చెప్పి పాపం శ్రీకర్కి విడాకులు ఇవ్వడానికి ఒప్పుకుంటుంది అవని. ఇంకా అవని వైపు చూస్తూ క్రూయల్గా నవ్వుతూ ఉంటాడు సత్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.